శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Prudu Chakravarthy శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. శ్రీమన్నారాయణుడు ఒక కోరిక కోరుకో, నేను ఇస్తా అన్నాడు. అయ్యా, నిర్మలమైన నీ ఘనయశమును విని ఆనందించుటకు పదివేల చెవులను ఇమ్ము, అదియే నేను కోరువరము అని అన్నాడండి Prudu Chakravarthy. ఇంకా చెప్తున్నాడు, మహాత్ముల వాక్కుల నుండి వెలువడిన నీ పాదపద్మములలోని అమృతమందలి కణముల నుండి సోకిన గాలిచే మదించి నిన్ను మరచి తత్వమును అన్వేషించువారు ఉందురు. నిన్ను మరచి యోగాభ్యాసము చేయువారును కలరు. వారికి మరలా తత్వమును జ్ఞప్తి చేయుటకు మహనీయుల వాక్కులయందు నీ శక్తి నిలబడి స్మరణ కలిగింపుము అనియే నేను కోరుకొను వరము. నీ శక్తి నిలబడి స్మరణ కలిగింపుము అంటున్నాడండి మాస్టర్. చెప్తున్నారు, మహాత్ముల వాక్కులయందు భగవత్పాదారవిందములయందలి అమృత శక్తి ఇమిడి ఉంటుంది. భగవంతుడి పాదారవిందములయందు అమృత శక్తి ఉంటుందండి. అది మహాత్ముల వాక్కుల యందు ఇమిడి ఉంటుంది. ఆ వాక్కులలో భగవద్ అనుభూతి చెప్పబడుచుండును. విన్నవారికి అది మొత్తము బోధపడు బోధపడుట సాధ్యము కాదు. విన్న వాళ్ళకి మొత్తం బోధపడటం సాధ్యం కాదు. కొందరికి ఒక్కొక్క కణము బోధపడును, కొందరికి కణమందలి ఒక్క లవమే బోధపడును. అంతా బోధపడుతుందండి. ఎంతుంది అది? తక్కువదే ఏమన్నా? సామాన్యమా? మహాసముద్రం. కొంతమందికి ఒక్కొక్క కణమే బోధపడుతుంది, కొంతమందికి కణమందలి ఒక లవమే బోధపడుతుంది. అయినను వారి బుద్ధిని భగవంతుని పరిపూర్ణత్వము వైపునకు మేల్కొలుపగలిగిన సామర్థ్యము దానికి ఉన్నది. ఆ కాస్త విన్నా చాలండి, ఆ కాస్త బోధపడ్డా చాలు. భగవంతుని పరిపూర్ణత్వం వైపునకు మేల్కొల్పగలిగినటువంటి సామర్థ్యము ఆ కాస్త కణానికి, ఆ కాస్త లవానికి ఉంటుంది. దానిని ఎరుగని వాని యందు అనుసంధానము చేయుట దేవుని అనుగ్రహమే కానీ పలుకు వారి సామర్థ్యము కాదు. అది భగవంతుడి అనుగ్రహం, అంతేగాని చెప్పేవాళ్ళ గొప్పతనం కాదు. ఒక కణం అందుకున్నా, ఒక లవం అందుకున్నా కూడా అది భగవద్ అనుగ్రహము. పలుకువారి సామర్థ్యము కాదు, వినువారు తెలివియు కాదు. నేను కాస్త అర్థం చేసుకున్నాను, కాస్త పట్టుకున్నానంటే అది వినేవాళ్ళ తెలివి కాదు, చెప్పేవాడి సామర్థ్యము కాదు, రెండూ కాదు, భగవంతుడి అనుగ్రహము.
అట్టి అనుగ్రహము ఎరుగని వారి యందు చూపుటయే తాను కోరుచున్న వరము. అట్లాంటి అనుగ్రహము ఎరుగని వారి యందు ఆ అనుగ్రహం నో దాన్ని ఎరుగని అంటే దానికి నోచుకొని వాళ్ళ యందు చూపమంటము, అది ఈ Prudu Chakravarthy కోరుకుంటున్నటువంటి వరమండి. ఇంకా చెప్తున్నాడు, లోకముల శుభమే నీ కీర్తి వైభవము. లక్ష్మీదేవికి సద్గుణములను మూటగట్టుకొనుటయే కోరిక. ఆవిడకి మంచి గుణాలన్నీ మూటకట్టుకోవటం ఆవిడ కోరిక. లోకముల శుభమే నీ కీర్తి వైభవము. ఆమె నిన్ను వరించినదన్నచో లోకగుణములన్నీ నీవే కదా. ఆవిడేమో ఆవిడేమో ఆవిడెవరు? లోకములో ఉన్న మంచి మూట కట్టుకునేటువంటిది. అలాంటి ఆమె నిన్ను వరించిందంటే లోకగుణములన్నీ నీవే కదా అంటున్నాడు. అంటే మాస్టర్ చెప్తున్నారండి, గుణమయమైన మాయయే లక్ష్మీదేవి. దేవుడు ఆమె గుణముల యందు ప్రకాశించును కనుక వాని గుణోత్పాదన శక్తి ఎట్టిదో తెలియుట సాధ్యము కాదు. లోకమంగళము అనబడు నీ కీర్తినే కోరి ముచ్చటపడి ఆమె నిన్ను వరించెను. అట్టి నీ కీర్తి సజ్జనుల యందు మాకు ప్రకాశితమగుచూ ఉన్నది. అయ్యా, అట్లాంటి నీ కీర్తి, అయ్యా స్వామి శ్రీమన్నారాయణ, నీ కీర్తి ప్రకాశిస్తూ ఉంది. ఎవరి యందు ప్రకాశిస్తుంది? సజ్జనులు, మంచివాళ్ల యందు నీ కీర్తి ప్రకాశిస్తూ ఉన్నది. అట్టి సజ్జనుల సాంగత్యము కలిగినచో ఎవడైనా ఒక్కమారు చెవులొగ్గి సజ్జనుల పలుకులు వినినప్పుడు సద్గుణములు తెలిసిన వాడగును. సజ్జన సాంగత్యము కూడా లెక్క చేయని వాడు పశువు. సజ్జన సాంగత్యం చాలా గొప్పదండి, మంచివాళ్ల స్నేహం చాలా గొప్పది. అప్పుడు మంచి సద్గుణాలు మనకు కూడా తెలుస్తాయి. ఆ సజ్జన సాంగత్యం కూడా, మంచివాళ్ల స్నేహం కూడా లెక్క చేయని వాడు పశువు అంటున్నారు, పశువుతో సమానం. మిగిలిన వాడు ఎవడైనను రాక్షసులను సంహరించువాడే కదా. రాక్షస స్వభావమును రాక్షసులను సంహరించేవాడటండి మిగిలిన వాళ్ళందరూ కూడా. అంటే ఆ పశువు తప్పితే మిగిలిన వాళ్ళందరూ కూడా. అంటే అర్థమేంటి? రాక్షస స్వభావమును పోగొట్టుకొనుటకు సజ్జన వాక్కులచే ప్రభావితుడైన వాడే కదా. స్వభావం, రాక్షసులు ఎక్కడున్నారు? మనలోనే ఉన్నారు. ఆ రాక్షస స్వభావం ఏదైతే ఉందో అది పోగొట్టుకోవటము కోసము సజ్జనుల మంచివాళ్ల వాక్కులచే ప్రభావితుడైన వాడే కదా అని అర్థం. ఇట్లు లక్ష్మీదేవి ఇందరు సజ్జనుల సద్గుణముల రూపమున నిన్నొక్కనినే వరించినది. నేను కూడా లక్ష్మీదేవి వలె సజ్జనులలోని సద్గుణములను నీ గుణములుగా వరించునట్లు అనుగ్రహింపుము.
అయ్యా నన్ను కూడా అనుగ్రహించు. లక్ష్మీదేవిలాగా ఆ మంచి వాళ్లలోని మంచి గుణాలున్నాయే అవి నీ గుణములుగా వరించునట్లు, సద్గుణములు నీ గుణములుగా వరించునట్లు అనుగ్రహింపుము. ఆ మంచి గుణాలు కూడా నాకు వచ్చేటట్టుగా అనుగ్రహించవయ్యా అంటున్నాడు Prudu Chakravarthy. లక్ష్మీదేవియు నేనును నీ సేవా తత్పరులము. ఒకే పదార్థము కోరుచు స్పర్ధ వహించుచున్న మా ఇద్దరకును కలహము లేకుండునట్లుగా ఒకరి తర్వాత ఒకరికి నీ పాదసేవను అనుగ్రహింపుము. అయ్యా లక్ష్మీదేవి నీ సేవ కోరుతూ ఉంది, నీకు సేవ చెయ్యాలని, నేను నీ సేవ చేయాలని కోరుతూ ఉన్నాను. అయితే మా ఇద్దరికి కలహం లేకుండా చూడు, ఎందుకంటే ఒకే పదార్థాన్ని ఇద్దరం కోరుతున్నాంగా, అందువల్ల మా ఇద్దరికి తగాదా లేకుండా చూడవయ్యా అంటున్నాడు Prudu Chakravarthy. దీని అర్థం చెప్తున్నారండి మాస్టారు. లక్ష్మీ కటాక్షము కలిగినప్పుడు నరుడు దైవమును మరచినచో లక్ష్మి తొలగిన వెనుక మరలా నీ స్మరణ కలుగునట్లు నరజాతిని అనుగ్రహింపుము అని అర్థము. లక్ష్మీదేవి వచ్చింది, బాగా సంపదలు వచ్చినాయి, అప్పుడు నరుడు దైవాన్ని మరిచేటువంటి అవకాశం ఉంది. దైవాన్ని మరిచితే లక్ష్మీదేవి తొలగిన వెనుక ఇప్పుడు మళ్ళీ లక్ష్మీదేవి వచ్చింది, దైవాన్ని మరిచాం. డబ్బులు ఏముందండి, ఉంటాయి పోతాయి కదా. డబ్బులంటే ఏ సంపద అయినా, డబ్బులంటే మనం అనుకునేటువంటి ధనం ఒక్కటే కాదు, అన్ని రకాల సంపదలు మళ్ళీ పోయినాయి అనుకోండి. లక్ష్మి తొలగిన వెనుక మరలా నీ స్మరణ కలుగునట్లు నరజాతికి అనుగ్రహింపుము అని అర్థము. అట్లు కానిచో నీ పాదసేవయందు విలంబనము సహింపలేక నేను ముందు నేను ముందు భజింతును అని లక్ష్మీదేవియు నేను కలహించుకొనుట నీకు ముచ్చటైన సందర్భములలో అట్లే కానిమ్ము అంటున్నాడు Prudu Chakravarthy. అంటే దాని అర్థము నరులలో సంపదలు దైవభక్తి కూడి వచ్చినచో మరింత సంతోషమని అర్థము. అయ్యా సంపదలు దైవభక్తి రెండూ వస్తే మరీ సంతోషం, మానవజాతికి రెండూ వస్తే మరీ సంతోషం. లోకమాత అయిన లక్ష్మీదేవి సముద్రుని కూతురు. ఆమె నిరంతరము నిర్మల మార్గమున నీ పాదసేవ చేయుచుండగా నేనును దానినే కోరుట అనగా జగన్మాతతో నాకు వైరము తప్పదు అంటున్నాడు Prudu Chakravarthy. దీని మాస్టర్ చెప్తూ ఉన్నారు. దైవభక్తియు తత్ఫలితముగా కోరకయే విస్తార సంపదలను కలుగుట సహజమని హెచ్చరిక. దైవభక్తి తత్ఫలితంగా విస్తారమైనటువంటి సంపదలు ఇవి కలగటం సహజం దైవభక్తి ఉన్నప్పుడు. అయినను నీవు దీనులయందు దయకలవాడవు అంటే నాకు దీనజన సేవ నిత్యముగా చేయుమని అర్థము. అయ్యా నువ్వు దీనులయందు దయగలవాడవు అంటే దీనజన సేవ అది రోజూ చేసేటట్టుగా నాకు అనుగ్రహించు స్వామి అని అర్థం.
నీవు స్వల్పమును విస్తరింపచేయగలవాడవు. అంటే చిత్తశుద్ధితో చిన్న సత్కర్మము చేసినను నీ సాన్నిధ్యమును అనుగ్రహింపగలవాడవు అని అర్థము అంటున్నారు. చిత్తశుద్ధితో మంచి పని చిన్నది చేసినా కూడా నీ సాన్నిధ్యాన్ని అనుగ్రహిస్తావు నువ్వు అంటున్నాడు. నేను అల్పుడనైనను నన్ను లక్ష్మీదేవి అంతగా విస్తరింపచేయగలవు. ఇటుపైన నన్ను ఆదరించినంతగా లక్ష్మీదేవిని కూడా ఆదరింపుము అంటున్నాడండి. దీని అర్థం ఏంటంటే లక్ష్మీదేవి దీనురాలు కాదు. నరులు దేవుని మరచినచో దీనులగుదురు. దేవుడు దీనులయందు పక్షపాతము కలవాడు. దీనులయందు ఏమీ లేని వాళ్ళు ఉంటారే పాపం, అంటే దీనులంటే డబ్బు పరంగా కానీ ఇంకా అన్ని రకాల పరంగా, విద్య పరంగా కానీ ఇంకా ఏ రకంగా చూసుకున్నా కూడా ఆ దేవుడటండి దీనులయందు పక్షపాతము కలవాడు. దేవుడికి దీనులు దీనుల్ని వెనకేసుకొని వస్తాడు. దీనులంటే ఇష్టం, దీనుల యందు పక్షపాతం కలవాట. ఆ పక్షపాతమున పడి లక్ష్మిని ఆదరించుటలో తక్కువ చేయరాదు. అనగా దేవుని మరచిన నరులు దీనులైనప్పుడు వారికి తన పాదపద్మములను జ్ఞప్తి చేయగల వాక్చమత్కృతితో ఉపదేశించు సజ్జన సాంగత్యము కలిగింపుమనియు. నీ పాదాల్ని మర్చినప్పుడు, దీనులైనప్పుడు మరిచిన నరులు దీనులైపోతారు. వాళ్ళకి నీ పాద పద్మములను జ్ఞప్తి చేయగల వాక్చమత్కృతితో ఉపదేశించు సజ్జన సాంగత్యము కలిగింపుము అనియు, దీనుల బాధలలో తన్ను జ్ఞప్తి చేయ సంకల్పమున ఎక్కువ కాలము వారికి లక్ష్మీ కటాక్షము నుండి దూరము చేయవలదనియు ప్రార్థన. దీనులు బాధల్లో ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళకి స్వామి జ్ఞప్తికి వస్తాడు. అంతే కదండి, బాధల్లో కష్టాల్లో ఉన్నప్పుడు, దీనస్థితిలో ఉన్నప్పుడు స్వామి జ్ఞప్తికి వస్తాడు. అట్లా స్వామి జ్ఞప్తికి చేసేటువంటి వాళ్ళకి స్వామి జ్ఞప్తికి చేసే ఆ సమయము బాగా ఎక్కువ కాలము ఎక్కువ కాలం అట్లా ఉంటే ఎక్కువ కాలం జ్ఞప్తికి వస్తాడు కదా. అట్లా ఎక్కువ కాలము వాళ్ళకి జ్ఞప్తి చేసేటువంటి సంకల్పము కోసము వారిని లక్ష్మీ కటాక్షము నుండి దూరం చేయవద్దు అని ప్రార్థన. ఏదో బాధ కలిగిన వాడు మూర్ఖుడు దేవుని స్మరింపడు. మానవుల బాధలు దేవుని చరణములు ఆశ్రయించు బుద్ధి కలుగుటకే కాని సంపదలకు దూరమగుట కాదని వివరణము. దీనులతో పాటుగా ఎల్లప్పుడూ లక్ష్మిని ఆదరింపుమని చమత్కృతి అంటున్నారు. మానవులకు బాధలు వస్తాయి. ఎందుకు వస్తాయి? భగవంతుణ్ణి మనం చక్కగా వేడుకోవటానికి.
దేవుని చరణములు ఆశ్రయించు బుద్ధి కలగటానికి మానవులకు బాధలు వస్తాయండి. మనకు కూడా బాధలు వస్తాయి. అప్పుడేగా భగవంతుడిని గుర్తు చేసుకుంటాం, స్వామిని ప్రార్థిస్తాం. కనుక మానవులకు బాధలు దేవుని చరణములు ఆశ్రయించు బుద్ధి కలుగుటకు, అంతేగాని సంపదలకు దూరం అవటం కా కోసం కాదు అని వివరణము ఇక్కడ. దీనితో పాటుగా ఎల్లప్పుడూ లక్ష్మిని ఆదరింపుమని చమత్కృతి అంటూ ఉన్నారు మాస్టారు. సత్పురుషులు మాయాగుణ సముదాయమును తిరస్కరించు వానినిగా నిన్ను భజింతురు. అంటే ఏంటండి? ఒకరికొకరుగా కనిపించు నామరూపములు, చుట్టరికములు, మాయాగుణములు ఇవియే భస్మము, అస్థికలు మున్నగు అవసాన చిహ్నములు గల పాషండ ధర్మములు అంటున్నారు మాస్టారు. ఒకరికొకరుగా కనిపించేటి నామరూపాలు ఉంటాయి కదా, చుట్టరికాలు ఉంటాయి, బంధాలు ఉంటాయి, మాయాగుణాలు అంటున్నారు. వానిని తొలగించున్నది ఎదుటివాని యందు అంతర్యామిని చూచు మార్గమొక్కటే. ఇవన్నీ ఎట్లా తొలగుతాయండి అంటే కనుక ఎదుటివాళ్ళలో భగవంతుణ్ణి చూడటం, అంతటా నిండి ఉన్న భగవంతుణ్ణి ఎదుటివాని యందు చూడటం, ఎదుటివాని యందు అంతర్యామిని చూచుట మార్గము ఒక్కటే. అట్లు చూచి జీవించువారు సజ్జనులు. వాళ్ళు మంచివాళ్ళండి, సజ్జనులు అంటున్నాం మనం. వారు నీ పాదములను స్మరించుట అను ప్రయోజనము తప్ప ఇతర ప్రయోజనములు ఎరుగరు. అంటే జీవనోపాధి మున్నగు వానికై చేయు పనులన్నింటి యందును నారాయణుని దర్శించుట వలన ఇతర ప్రయోజనములు నశిస్తాయి. అన్నింట్లో భగవంతుడిని చూడటం వల్ల ఇంక ఇతర ప్రయోజనాలు ఉండవు. భగవత్ సమర్పణగానే చేస్తాం మనం ఏది చేసినా కూడా. జీవనోపాధి మున్నగు వానికై చేయు పనులన్నిటి యందును నారాయణుని దర్శించుట వలన ఇతర ప్రయోజనములు నశించును. లేనిచో జయాపజయములు చుట్టరికములు తాత్కాలికముగా మనస్సున పుట్టినవైనను సత్యముల వలె బాధించును. ప్రయోజనములకు ప్రత్యేకమైన అస్తిత్వము ఉన్నచో అంతర్యామి సహాయము ఉండదు. ప్రత్యేకమైన అస్తిత్వం ఉందనుకోండి ఈ ప్రయోజనాలకి, అప్పుడు అంతర్యామి సహాయం ఉండదు. నిన్ను సేవించు నాబోటి వారిని వరములు వేడుమని పలుకుట నీకొక వేడుక. Prudu Chakravarthy అంటున్నాడండి, నిన్ను సేవించు నాబోటి వారిని వరాలు అడగండి, వరములు వేడుమని పలుకుట నీకొక వేడుక. నీ పలుకులు జీవులకు మోహము పుట్టించి మోహనములుగా ఉండును. నీ వాక్యములు అనబడు తీగల అల్లికలలో చిక్కుకొనకున్నచో జీవులకు ఫలములపై ఆశ కలుగుటయు వాని కొరకై పనులు ఆచరించుటయు ఉండవు కదా. చిక్కు కొనకున్నచో నీ వాక్యాలు అనేటువంటి తీగల అల్లికలలో చిక్కుకోలేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది? జీవులకి ఓ ఫలితంపై ఆశ కలగటం, వాని కొరకై పనులు ఆచరించటం ఇవన్నీ ఉండవు.
భగవంతుడు, మాస్టర్ చెప్తున్నారు, భగవంతుడు ఇతరుల కంఠముల నుండి పలుకుచున్న వాక్కుల ఫలితములపై మోహము పుట్టించును. మోహం పుట్టిస్తాడు భగవంతుడు ఇతరుల పలుకుల నుంచి. ఇతరులు నీకేమి కావలేను, నీకిది ఇచ్చెదను మొదలగు మాటలు ఒకరి నుండి ఒకరికి వినిపించుచుండును. అవియే దేవుడిచ్చు వరములు. అవి నిజము అనుకొనువారు మాయామోహితులగుదురు. ఫలితములకై పనులు చేసి చిక్కులు పడుచుందురు. అట్లు కాక వినపడు వాక్కులను, వానిని పలుకు రూపములను, వానితో పెట్టుకొనిన సంబంధములను వానిలో మీ వానిలోని అంతర్యామి యందు సన్యసించి వినుచున్నచో మోహము పుట్టదు. కనుక మనం చేయాల్సిందేంటి, కర్తవ్యం ఏంటి? వినబడేటువంటి వాక్కులను, వాటిల్ని పలుకు రూపంలో వానితో మనం పెట్టుకున్న సంబంధములను వాళ్ళలోని అంతర్యామి యందు సన్యసించి వినుచున్నచో, భగవంతుడు అంతర్యామి మాట్లాడుతూ ఉన్నాడు, అంతర్యామి చెబుతూ ఉన్నాడు. సన్యసించి వినుచున్నచో మోహము పుట్టదు. అంటే అందులో అతనిలో భగవంతుణ్ణి చూడాలి. పనులు జరుగుచుండును, చిక్కుపడుట జరగదు. నీ మాయచే మోహింపబడిన వారు నీకంటే ఇతరములను కోరుచుందురు. అది నీ మాయచే మోహింపబడిన వాళ్ళు నిన్ను కోరకుండా నీకంటే ఇతరాన్ని కోరుతూ ఉంటారు. వారికి ప్రయోజనము అను మాటకు అర్థము తెలియదు. ప్రయోజనమనగా ఫలితమని దురర్థము చేసుకొందురు. దానిని మాని నిన్నే ప్రయోజనముగా తెలియుటకు నీ అనుగ్రహము తోడు కావలెను. పుత్రుడు కోరకున్నను తన పుత్రుని హితము తండ్రి తానే ఆచరింపవలెను. ఆ విధముగా మాకు హితమును ఆచరించుటకు నీవే సమర్థుడవు. ఇట్లు తెలియుటయే శరణాగతి అని పలికిన Prudu Chakravarthy మాటలు అర్థవంతములుగా అంగీకరించి నారాయణుడు ఇట్లనెను. నారాయణుడు అంటూ ఉన్నాడండి, నాచే ప్రేరేపింపబడిన వాడివై నా ఎడల ఇట్టి భక్తిభావం వహించితివి. ఇట్టి భక్తి కొండవలే చలనము లేని భక్తి. దాని చేత మాత్రమే, అంటే ఇటువంటి భక్తి చేత మాత్రమే దాటుటకు అసాధ్యమైన నా మాయను దాటగలుగుదవు. నాచే ఆదేశింపబడిన నీ కర్తవ్యమును మాత్రము మరి ఒక దృష్టి లేక శక్తివంచన లేక ఆచరించుట ఒక్కటే నీ వంతు. దాని వలన మాత్రమే సకల శుభములను పొందుదువు. నీ వంటి భక్తులకు స్వర్గమన్నను మోక్షమన్నను నరకమన్నను వేర్వేరర్థములు లేవు. వ్యామోహము లేని వారికి పై పదములకు అర్థము నేనే.
నీ నిశ్చయము కూడా ఇట్టిదే. మరియును పట్టిన రోషమును విడుచుట చాలా కష్టము. నా మాటపై నీవు ఇంద్రుని యందు రోషము విడిచి నా యందు భక్తిని నిలిపితివి. నిన్ను నేను అనుగ్రహించుచున్నాను అని పలికి నారాయణుడు వాని పూజలందుకొని ప్రయాణమునకు సిద్ధపడెను. నారాయణుడు ఏమంటున్నాడండి? నిన్ను అనుగ్రహిస్తూ ఉన్నాను అని అంటూ ఉన్నాడు పృథు చక్రవర్తితో. ఆ Prudu Chakravarthy పూజలందుకొని ప్రయాణానికి సిద్ధపడ్డాడు. ఆ సమయమున నరులు, సిద్ధులు, చారణులు, దేవతలు, మునులు, గంధర్వులు, కిన్నరులు, పితరులు, సాధ్యులు, సర్పములు, సమస్త దేవతలు, సమస్త జీవులు విష్ణు పార్శ్వవర్తులై వానికి కనిపించిరి. యజ్ఞమునకు అంతర్యామి అయిన Prudu Chakravarthy కంటికి సర్వజీవులు యజ్ఞరూపులుగా దర్శనమిచ్చిరి. పృథువుచే గౌరవింపబడి సంతోషించి ఆశీర్వదించిరి. ఆ దేవతలు వాళ్ళందరూ కూడా పృథువుచే గౌరవింపబడ్డారు, సంతోషించారు, వాళ్ళు ఆశీర్వదించారు పృథు పృథు చక్రవర్తిని. నారాయణుడు ఉపాధ్యాయుడుగా ఉపదేశమందినవాడు Prudu Chakravarthy ఒక్కడే అని ఆదరమున చూచి జయశబ్దములు పలికిరి. అన్ని రూపములతో నారాయణుడు వైకుంఠమునకు అరిగెను. దేవుడు ఇంద్రియములకు అగోచరుడైనను దేహములలో కనిపించుచుండుట చిత్రమని స్తుతించుచు ప్రభువు వాసుదేవునకు నమస్కరించి తన పట్టణమున ప్రవేశము చేసెను. అంటే ఏంటి మాస్టర్ చెప్తున్నారు? బ్రహ్మజ్ఞానముతో దేహములయందు జీవుడు మెలిగెనని అర్థము అంటున్నారు. పృథువు వాసుదేవుడికి నమస్కరించి తన పట్టణానికి ప్రవేశించాడంటే బ్రహ్మజ్ఞానంతో దేహములయందు జీవుడై మెలిగాడు. ఆ పురప్రవేశ మహోత్సవ సమయమున ముత్యములు, పుష్పమాలికలు, సన్నని జిలుగు వస్త్రములతో తోరణములతో పురద్వారములు అలంకరింపబడెను. అంటే ఏంటి? ఈయన పురప్రవేశం చేసేటప్పటికీ చక్కగా అలంకరింపబడ్డాయిటండి ఆ పురాలు. ఆ పురంలో చక్కగా అలంకరించారట. అంటే దేహముల బంధము లేని సుఖములు అనుభవించెను అని అర్థము అంటున్నారు. దేహబంధాలు లేని సుఖాన్ని అనుభవించారు అనుభవించారు. చక్కని సుగంధ ధూపములు వ్యాపించెను. రతనాల మృగ్గులు పెట్టబడినవి. పుష్పములు ఫలములు సమర్పితములైనవి. మార్గమున శుభచిహ్నములుగా పేలాలు చల్లబడినవి. బాటల కిరుప్రక్కల దీపస్తంభములు పోక చెట్లు నిలుపబడినవి. ప్రతి గృహము స్వాగతమిచ్చెను. ప్రతి గృహము స్వాగతమిచ్చెనంటే అర్థం ఏంటండి? దేహదారులు పరస్పరము స్వాగత వాక్యములతో సంభాషించుకొనిరి.
కస్తూరి, కర్పూరము, చందనము, అగరు కలిపిన నీరు బాటలయందు కలయింపి చల్లబడినది. చెట్లు చిగిర్చి పుష్పించినవి. ఇట్లు సర్వాలంకార శోభితమైన పురమును ప్రవేశించి రాజమార్గమున చనుచుండగా నగరమున ముత్తైదువులు రత్నకుండలముల కాంతులు తమ చెక్కిళ్లపై ప్రతిబింబించుచుండగా బంగారు పళ్ళెములలో మంగళహారతులిచ్చిరి. శంఖధ్వానములు వినిపించెను. దుందుభులు బాకాలు మ్రోగెను. ఋత్విక్కులు ఆశీర్వదించిరి. వందిమాగదులు స్తుతించిరి. ఇన్ని గౌరవములతో గర్వమెరుగనివాడై అంతఃపురమున ప్రవేశించెను. Prudu Chakravarthy అంతఃపురంలో ప్రవేశించాడండి. సమస్త పట్టణములలోని జనముల పూజలందుకొనెను. సంతుష్ట హృదయుడై ప్రియమైన వరములతో వారిని బహువిధములుగా పూజించెను. అంటేనండి, కోరికలు కోరిన వారిని అజ్ఞానులని నిందింపక దైవరూపములుగా భావించి కోరికలు తీర్చెనని అర్థము. కోరికలు కోరిన వాళ్ళని వాళ్ళని అజ్ఞానులని భావించకుండా, వాళ్ళని నిందించకుండా దైవరూపాలుగా భావించి వాళ్ళ కోరికలు తీర్చాడని అర్థమండి. ఇట్టి మహనీయ ప్రవర్తనముతో మహాకార్యములు సాధించి నిందలేని ప్రవర్తనతో భూమిని పరిపాలించి తన కీర్తిని దేవుని అంతర్యామిత్వముగా భూప్రజలయందు నిలిపి Prudu Chakravarthy ఉత్తమ పదమును పొందెను. అట్లా మంచి పదాన్ని పొందాడు అని చెప్తూ ఉన్నారండి. ఇట్లు మైత్రేయుడు విదురునకు చెప్పినని శుకుడు పరీక్షిత్తునకు తెలిసిన వృత్తాంతమును సూతుడు శౌనకాదులకు తెలిపెను. ఆ రకంగా మైత్రేయుడు విదురునకు చెప్పాడని శుకుడు పరీక్షిత్తుకు తెలిపాడండి. ఈ వృత్తాంతాన్ని సూతుడు శౌనకాదులకు తెలిపాడు. అప్పుడు విదురుడు మైత్రేయునితో ఇట్లా నేను ఏమంటూ ఉన్నాడు అనేటువంటిది రేపటి రోజున మనం చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.